Audio Jungle. Audio Jungle.
Hi hello నమస్తే గాయ్స్, మీరు చూస్తున్నారు Jeevan Tech world YouTube channel. ఈరోజు నేను ప్రధానంగా చెప్పేటువంటి ఒక అంశం గురించి ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి గందరగోళ పరిస్థితుల వల్లనే ముందడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫోన్ చేసి, సార్ ఇక్కడ ఏం జరుగుతుంది, మా యొక్క అప్డేట్లు ఏమవుతున్నాయి, అప్డే కంపెనీ నుంచి ఎటువంటి అప్డేట్లు మాకు రావడం లేదు, మరియు మాకేమైనా అప్డేట్ ఉంటే తెలియజేయగలరు, అదేవిధంగా ఆఫీస్ ఇరవై రోజుల నుంచి లేదు కదా, అసలు ఆఫీస్ ఉన్నదా లేదా అని చాలామంది కాల్ చేసి చాలామంది నన్ను అడగడం జరుగుతుంది. చాలామంది యూట్యూబ్ ద్వారా కానీ లీడర్లు వాయిస్ మెసేజ్ల ద్వారా మెసేజ్ పెడుతున్నప్పుడే కూడా చాలామంది కూడా మళ్ళీ కాల్స్ చేయడం జరుగుతున్నది. ప్రజెంట్ ఏంటంటే వాళ్ళు అప్డేట్లో లేకపోవడం వల్ల దాన్ని మళ్ళీ నాకు రిటర్న్గా కాల్ చేయడం జరుగుతుంది. దయచేసి అందరికీ నేను తెలియజేయాల్సుకున్నది ఏంటంటే, మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అప్లైనర్ కానీ లేకపోతే మీ యొక్క బ్లెస్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కాంటాక్ట్లో ఉండమని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అప్డేట్లు అప్డేట్లు వస్తున్నా కూడా మీరు దాన్ని మీ యొక్క పనుల వల్ల, మీ వ్యక్తిగత సమస్యల ద్వారా దాన్ని పక్కకు పడేయడం వల్ల మీకు ఎటువంటి అప్డేట్లు అనేది మీ దరికి చేయడం లేదని మాకు అర్థమైంది. దయచేసి ఫౌండర్లందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ప్రతి ఒక్క ఫౌండర్ అలర్ట్గా ఉండే టైం కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీ యొక్క బ్లెస్సర్ని సంప్రదించి సరైనటువంటి అప్డేట్లు తీసుకోగలరని నేను మనవి చేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అనేది కొత్తగా క్రియేట్ చేయడం జరిగింది. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫౌండర్లకు అదేవిధంగా మా యొక్క ఫౌండర్ మిత్రులకు అందరికీ అప్డేట్ తెలియజేయడం కోసం ఈ యొక్క ఛానల్ అనేది ప్రారంభించడం జరిగింది. మీరు చేయాల్సిందల్లా ఒకటే ఏంటంటే, మా యొక్క channel Jeevan tech world YouTube ఛానల్కి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ముందుకు తీసుకుపోగలరని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫౌండర్లకు మరియు అదేవిధంగా గ్లోబల్ లీడర్లకు మరియు అదేవిధంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి లీడర్లకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రధానంగా ఈరోజు నేను చెప్పబోయే అంశం దేని గురించి అంటే, తెలుగు రాష్ట్రాల్లో గందర గందరగోళం నెలకొంది. ఎందుకంటే గత మనకు దాదాపు సెప్టెంబర్ నవంబర్ నుంచి నవంబర్ రెండో తారీఖు నుంచి ఇప్పటి వరకు స్టిల్ ఇప్పటికి డిసెంబర్ ఐదో తారీఖు కూడా ఇప్పటి ఈ రోజు వరకు కూడా ఎటువంటి అప్డేట్స్ అనేటివి మనకు రాలేదు. కాకపోతే మనకు క్రిస్ జాన్సన్ ద్వారా కావచ్చు, మరి అదేవిధంగా మార్టీ డిగార్మో కావచ్చు, అదేవిధంగా కొంతమంది గ్లోబల్ లీడర్ దగ్గర నుంచి కొంచెం కొంత సమాచారం అనేది మనం మనకు రావడం జరుగుతుంది. కానీ దాని యొక్క సారాంశం అనేది అదేవిధంగా డెప్త్ ఇన్ఫర్మేషన్ అనేది మనకు రాలేకపోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ దీని గురించి మా ప్యానిక్ గురవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్కి నేను తెలియజేస్తున్నది ఏంటంటే, ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీరు కొద్దిగా సహనం పాటించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి పని మీరు చూస్తున్నారు ఆన్ ప్యాసివ్లో రెండు వేల ఇరవై రెండు నుంచి దాదాపు ఇప్పటి వరకు ఈ స్టిల్ ఇప్పటి వరకు కూడా జరిగే అప్డేట్లన్నీ కూడా మీరు చూస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో జరిగిన వంటి అప్డేట్లన్నీ కూడా మీకు తెలుసు. ఫీఫా వరల్డ్ కప్తో టైఅప్ అయ్యాము. అదేవిధంగా మనము డిఫరెంట్ పార్ట్నర్షిప్ తోటి పార్ట్నర్షిప్ తీసుకున్నాము. అదేవిధంగా మనం సూపర్ కార్స్ మజిలీ తోటి పార్ట్నర్షిప్ అయ్యాము. అదే డిఫరెంట్ తక్దీర్ అవార్డు తోటి కూడా మనం పార్ట్నర్షిప్ అయ్యాము. డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ నుంచి అదే జిటెక్స్ గ్లోబల్ ద్వారా కూడా మనం ఈ యొక్క ప్రపంచానికి మన యొక్క కంపెనీ సత్తా ఏందో మనం ప్రపంచానికి చాటి చెప్పాం. ఇటువంటి అన్ని చూసిన తర్వాత కూడా కొంతమంది ఫౌండర్లు నెగిటివ్ థాట్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఫౌండర్స్ దయచేసి ఏంటంటే చాలా మంది ఫౌండర్స్ తమ తమ వర్క్ తమ తమ పనుల ద్వారా బిజీ అవడం వల్ల తమ అప్డేట్స్ అనేవి వింటున్నప్పటికీ కూడా వాళ్ళకి ఏం పెద్ద విరక్ పడడం లేదు. కానీ ఎవరైతే పదే పదే ONPASSIVE మీద ఫోకస్ చేసి ఇంకా రావడం లేదు, ఇంకా రావడం లేదు, ఇంకెప్పుడు వస్తుంది, ఇంకే ఇదే ప్రతిసారి ఇదే విధంగా చూస్తున్నారు. చూడడంలో తప్పు లేదు, కానీ అదే దాస అదే ఊపిరిగా పెట్టుకుంటే ప్రజెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి కంపెనీ పనులు జరుగుతున్నాయి. వీలైనంత త్వరగా మన ఆష్ గారు, మన సీఈఓ గారు మన ముందుకు రావడానికి ఆయన సన్నాహాలు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ని నేను ఉద్దేశించి మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా మీరు అలర్ట్గా ఉండమని నేను చెప్తున్నాను. అదే ఫౌండర్స్ అదే విధంగా మన ఆష్ గారు చెప్పే మన ఆష్ గారు ఇప్పుడు జరిగే ప్రతి ఒక్క పనిని కూడా ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మనకు చెప్పడం లేదు. కాబట్టి మీరు ఎందుకు చెప్పడం లేదు అని అంటే అక్కడ మనకి ఇంకా వర్క్ అనేది ప్రోగ్రెస్లో ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క పని మనకు ఫుల్ ఫ్లెజ్గా అయిన తర్వాత మనకు ఆయన మన ముందుకు రావడం జరుగుతుంది. మనం ఎటువంటి అప్డేట్స్ అయితే మనం కోరుకుంటున్నామో అదే అప్డేట్స్ మన ముందుకు రావడానికి, అదేవిధంగా మా అప్డేట్స్ మన ముందుకు తెలియజేయడానికి ఆయన రావడానికి శత విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే కొన్ని బగ్స్ కావచ్చు, అదే కొన్ని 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 ఇష్యూస్ కావచ్చు, కొన్ని కొన్ని మైనర్ ఏవైతే ఉన్నాయో మైనర్ యొక్క బ్లాక్స్ కావచ్చు, మైనర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని అన్ని క్లియర్గా చేసుకుంటున్నాడు. కాబట్టి ఇదివరకు జరిగిన తప్పిదం మళ్ళోసారి జరగకుండా ఒకటికి పది సార్లు దాన్ని నెమరు వేసుకుంటూ అదేవిధంగా మనకు తాకిన దెబ్బల నుంచి అదేవిధంగా మనకు ఎటువంటి అయితే మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ ఇప్పుడు మనం గత గత సంవత్సరంలో మనం జరిగిన వాటి నష్టం, కంపెనీకి జరిగిన వాటి నష్టం మళ్ళీ జరగకుండా ఉండడానికి మన యాష్ గారు తను ఇప్పుడు సెక్యూర్గా తను ఎవరు నమ్మడం లేదు కాబట్టి మనం డేటాను అంతా కూడా ప్రైవేసీగా ఉంచడం జరుగుతుంది. ఈ యొక్క డేటాను కూడా ఎవరికి చెప్పడం జరుగుతలేదు కాబట్టి మనం ప్రతి ఒక్కరు కూడా గమనించండి. కంపెనీ ఏం చేసినా కూడా మనం మంచి గురించి చెప్తుంది. డియర్ ఫౌండర్స్, నేను అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మనకు మంచి రోజులు దగ్గరలో ఉన్నాయి. కాకపోతే ఏంటంటే మనం కొద్దిగా సహనం పాటించి కాస్త మన పని ఏందో మనం మన పని మీద మనం ఫోకస్ చేద్దాం. మనం వచ్చిన తర్వాత మనం మనందరం కూడా యాజ్ యాజ్ యూజువల్గా నేను కూడా ఫండింగ్ తీసుకోవడానికి గురించే నేను చూస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్క ఆశ, ప్రతి ఒక్క ఫౌండర్ ఆశ కూడా ఎప్పుడు వస్తే కొద్దిగా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ పొందగలుగుతాం అనేది చూస్తున్నారు. కాబట్టి ఫౌండర్లందరికీ నేను తెలియజేస్తున్నది ఏంటంటే దయచేసి మీ యొక్క పనుల మీద మీరు నిమగ్నం కండి. మన ఆన్ ప్యాసివ్ తోటి అప్డేట్లో ఉండండి, స్టేట్ కూడా ఉండండి, కనెక్ట్గా ఉండండి. మనకు అప్డేట్స్ వచ్చేంత వరకు కూడా మా పర్సనల్ పనులు ఏవైతే ఉన్నాయో మన పర్సనల్ పనులు మనం చూసుకుంటూ, మనం డైలీ వారిగా నిధులుగా మనం ఎటువంటి అయితే మన పనులను చూసుకుంటున్నాం ఆ పనులు చూసుకుంటూ, మన ఆన్ ప్యాసివ్కి సంబంధించిన అప్డేట్లను చూసుకుంటూ, మన app ONPASSIve ONPASSIve update అయిపోయిన తర్వాత మనకు యాస్పారు అన్ని ఫుల్ ఫ్లెజ్గా అయిపోయిన తర్వాత మనం ముందరకు రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత మనకు కేవైసీ గురించి చెప్పడం జరుగుతుంది, ఓ వెరిఫై గురించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మనకు సంబంధించిన కమిషన్స్ కావచ్చు, మనకు సంబంధించినటువంటి మన పే స్ట్రక్చర్ కావచ్చు, బ్లూ ప్రింట్ కావచ్చు, ప్రతిదీ కూడా మనకు గతంలో ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఈసారి మనకు ఫుల్ ఫ్లెజ్డ్గా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనం మళ్ళీ కొత్త రకమైన పర్చే ప్యాకేజ్ అనేది పర్చేజ్ చేయడం పర్చేజ్ చేసుకో చేసుకుంటున్నాం. ప్రతిదీ కూడా మనకు మళ్ళీ రీఎంట్రీ, మళ్ళీ మనం మనం ప్రత్యేకంగా మన ఓఎస్ టూ మనం కొత్త ఓఎస్లకు ఎంటర్ అయిన తర్వాత మనకు మళ్ళీ యథావిధిగా మనకు రావాల్సిన మార్కెట్ ప్లేస్ కావచ్చు, ఓకనట్ కావచ్చు, ఓ డ్రీమ్ కావచ్చు, అదేవిధంగా ఇంకా అప్కమింగ్ ఓటెస్క్ కావచ్చు, అదేవిధంగా మనకు రావాల్సినటువంటి ఓ ట్రాకర్ కావచ్చు, ప్రతిదీ కూడా పేడ్ వర్షన్స్ అనేటివి మనకు రెడీగా ఉండడానికి దగ్గరలో ఉన్నాం. కాకపోతే ఏంటంటే యాస్టార్ దగ్గర నుంచి మనకు అప్డేట్ వచ్చేంత వరకు కూడా మనం కొద్దిగా పేషెన్స్ తోటి ఆగాలని నేను ఫౌండర్లందరికీ నేను తెలియజేస్తున్నాను. దయచేసి ఒక ఫౌండర్లందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పనుల మీద మీరు ఫోకస్ చేసి ఆన్ ప్యాసివ్కి సంబంధించినటువంటి అప్డేట్లతో మీరు కొద్దిగా అలర్ట్గా ఉండి ఈ కాడ నుంచి వచ్చే అప్డేట్లను కూడా మీ యొక్క గ్రూప్లో చేరవేయడానికి మరి నేను కోరుతున్నాను. దయచేసి మీరు కూడా నాకు చేయాల్సిందంటే ఒకటి ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా నా యొక్క ఛానల్ని కొత్తగా ప్రారంభించడం జరిగింది కనుక నా యొక్క ఛానల్ పేరు Jeevan tech world YouTube channel కనుక ప్రతి ఒక్క ఫౌండర్కి ఈ యొక్క ఛానల్ని ఈ యొక్క మీరు చెప్తగలరని ఈ యొక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీరు మీరు ఏమన్నా తప్పులు పొరపాట్లు ఏమన్నా ఉంటే కామెంట్ల ద్వారా తెలియజేయగలరని నేను మీ యొక్క ఫౌండర్ మిత్రులకు అదేవిధంగా మిమ్మల్ని కోరడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి ఫౌండర్లందరికీ నేను కోరి తెలియజేస్తుంది ఏంటంటే, నా యొక్క నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రతి ఒక్క ఫౌండర్కి నేను తెలియజేస్తున్నాను.
Audio Jungle.